ఎలా ఉన్నారు అందరు? బాగున్నారండి?
బాగున్నా, బాగున్నా.
చిన్నప్పటి నుంచి సూపర్ గుడ్ అనే ఒక ఆ పదం చూసి పెరిగామండి. మా మధ్య నేను అలాగే చాలా మంది యాక్టర్స్. సో అలాంటిది ఆ బ్యానర్లో ఈరోజు మేము యాక్ట్ చేస్తాము, ఇంత మంచి అవకాశం వస్తుందని మేమైతే కల్లో కూడా ఊహించుకోలేదండి. సో ఈ అదృష్టం వచ్చినందుకు, మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మా ఆర్బి చౌదరి గారు ప్రొడ్యూసర్ గారికి, అలాగే మా the great Indian director August 9th ఒక డైరెక్టర్ గురించి పొగడడం తప్పు కాదు మధ్య. ఇప్పుడు అలా సైలెంట్గా క్యాప్ పెట్టుకొని ఏమి అంటే అసలు ఈ సినిమాకి నాకు ఏం సంబంధం లేదు బాబు, నా ఈ సినిమా తీయలేదు, నాకు ఏంటి సంబంధం లేదంటే మౌనంగా కూకున్నాడు కదండి ఈయన. ఈయన విజృంభణ ఏంటో ఆగస్టు 9th చూస్తారండి అందరూ. గురుగారు ఓకేనా? అంతా మీద అయ్యా అది అంత అద్భుతంగా తీశాడండి సినిమా. మేము 40 రోజులు 30 రోజులు చేసాం ఈ సినిమాలో. కామెడీగా అండ్ హర్రర్గా, ఇందులో యాక్షన్ సీన్స్ ఉన్నాయి, డ్యాన్స్లు ఉన్నాయి. ఇంకా మా డాన్స్ మాస్టర్ గారు ఇక్కడ ఉన్నారు. మాస్టర్ గారు 2 సాంగ్స్ మీరు, నెక్స్ట్ మన ఇంకా మాస్టర్ శ్యామ్ గారు చాలా బాగా చేశారు కొరియోగ్రాఫ్, చాలా బాగా మా సప్తగిరి గారితో డ్యాన్స్ వేయించారు. నిజంగా చాలా అద్భుతంగా మా అందరితో కూడా వేయించారు. అలాగే ఫైట్ మాస్టర్ కూడా ఫైట్స్ కూడా ఇందులో ఉన్నాయి. ఒక కమర్షియల్ సినిమాకి ఏం కావాలి అన్నీ ఉన్నాయండి. ఇది ఓన్లీ హర్రర్ కంటెంట్ జోనర్లో వచ్చిన కామెడీ సినిమా కాదండి. ఇందులో యాక్షన్ ఉంది, డ్రామా ఉంది, ఎమోషన్ ఉంది, పిల్లలకి కావాల్సిన కొన్ని కొన్ని సీన్స్ ఉన్నాయి, అలాగే డ్యాన్స్లు ఉన్నాయి. కామెడీ అంటే ఇక అందరికీ తెలిసిందే. ఇక హర్రర్ కొత్తదనంగా చూపించారు మా డైరెక్టర్ గారు నిజంగా. సో అలాగే మా కెమెరామ్యాన్ గారు ఇక్కడే ఉన్నారు, మహానుభావుడు. కూకండి అన్న, మీరు కూకండి. ఈయన విజృంభణ కూడా రేపు 9th చూస్తారు అందరూ. ప్రేక్షక దేవుళ్ళు దయచేసి రెండు చేతులు గట్టిగా పట్టుకొని మీరు వెయిట్ చేయండి. 9th release అవుతుంది. థియేటర్లో పట్టా పంచులైపోతారు ప్రేక్షకులు. ఇంకా సినిమాని చూసి అరుపులు మామూలుగా భయం భయం అని పెట్టాడు అందరూ. మా వాడు రామ్ గోపాల్ వర్మ గారి సినిమా నుంచి చూస్తున్నాం భయం అంటే ఏంటో హర్రర్ సినిమాలు. చాలా అంటే భయంతో ముగించాను నేను. అంటే రిలీజ్ ముందు ఒక ప్రెస్ మీట్ ఉందిగా మనకి, దానికి కొంచెం వదులుతున్నాను నేను, ఉంచుతున్నాను. మొత్తం ఇప్పుడే చెప్పేస్తే బాగోదు, అంత భయం ఉందండి. అంటే భయం అంటే మీరు భయపడిపోయి భయభ్రాంతులకు గురైపోయేంత భయం కాదండి, ఇక ఆ రేంజ్లో ఉంటుంది. అవునా? మాట్లాడినవు నన్ను, మాట్లాడినవు అసలు ఏదో మాట్లాడదామని మా వాడు మాట్లాడినట్లే. సరే రిలీజ్ ముందు కలుసుకుందామండి, లేదా సక్సెస్ మీట్లో కలుసుకుందాం గురుగారు. మరి రాసేవాడు, స్క్రిప్ట్ రాసేవాడు. మాట్లాడండి మాట్లాడండి, మీరేం మాట్లాడరు. అలాగే మా చిన్ని చరణ్ గారు మ్యూజిక్ చాలా బాగా చేశారు. అలాగే ముఖ్యంగా మర్చిపోయానండి, ఈవిడ పేరు హీరోయిన్, హీరోయిన్ పేరు ఏంటండి?
మాళవిక.
ఇది మాలవిక సతీ అంటే పేర్లతో కాదు, హీరోయిన్ అనేది మాకు ఉంటుంది. మా సప్తగిరి గారికి జంటగా చేసింది సినిమా. చాలా ముచ్చటైన జంట వీళ్ళిద్దరిది, చాలా అరుదైన జంట వీళ్ళిద్దరిది. ఒకసారి క్లాప్స్ మా మచ్చకుండా హీరోయిన్. నిజం ఏమి తప్పే ఉంది. ఎస్, ఆల్ the best అండి మీకు. ఈ అమ్మాయి అంటే మా సప్తగిరికే కాదు, టోటల్గా టీం అందరికీ హీరోయిన్గా చేసింది. అందరికీ ఉన్న అంటే ఒక పాంచాలి లాగా, ఎలాగా ఒక పంచభద్రక పాంచాలి లాగా పాండవులకి ఐదుగురికి ఎలాగా అలాగా మా ఐదుగురికి అమ్మాయి హీరోయిన్గా చేసింది. బట్ అందులో ఎవరికి దక్కుద్ది ఏంటి అనేది మీరు సినిమాలో చూడాల్సిన అవసరం అది. Thank you very much అండి. Thank you, thank you. మళ్ళీ మాట్లాడుతూ మళ్ళీ కలుసుకుందాం.